దేవుని అతి పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయకాలపు వేళ దేవుని సందేశాలు మానక వింటున్న మీ అందరికీ యేసుక్రీస్తు నామములో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నా. ప్రియులారా, ప్రతిరోజు ఈ సందేశాలు వింటూ ఆత్మీయంగా మీరు బలపడుతూ ఉన్నారని ఆ దేవుణ్ణి ఎంతగానో నేను మహిమపరుస్తూ ఉన్నా. చాలామంది బాధపడిపోతూ ఉంటారు. ఎందుకంటే ఈ లోకంలో నన్ను ఎవరూ పట్టించుకోవట్లేదు, నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదు, నా గురించి ఎవరు ఆలోచించట్లేదని కృంగిపోతూ ఉంటారు. ఈ మాటలు వింటున్న మీరు కూడా ఇలాంటి పరిస్థితుల్లో ఉండి ఉండవచ్చు. అయితే దేవుని వాక్యం చెప్తుంది, మన గురించి ఎవరు ఆలోచించేవారు లేకపోయినా దేవుడు మన గురించి ఎప్పుడు చింతిస్తూ ఆలోచిస్తూ ఉంటాడట. మన గురించి ప్రణాళికలు రచిస్తూ ఉంటాడట. ప్రియులారా, మనమైతే ప్రార్థన చేసి అలా ఉండిపోతాము, కానీ దేవుడు మన కొరకు గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నాడు అని నేను కాదు, బైబిల్ గ్రంథంలో మరి దేవుడే తన భక్తుల ద్వారా సెలవిస్తూ ఉన్నాడు. 40వ కీర్తన 5వ వచనంలో ఒక చక్కని మాట మన కొరకు ఈరోజు చదువుతూ ఉన్నాను, చూడండి. మా ఎడల నీకున్న తలంపులు బహు విస్తారములు, వాటిని వివరించి చెప్పేదని అనుకుంటేనా అవి లెక్కకు మించి ఉన్నవి. ఇక్కడ భక్తుడు చెప్తున్నాడు దేవుని ఆత్మ ప్రేరణలో, దేవా మా ఎడల నీకున్న తలంపులు బహు విస్తారములయ్యా అంటున్నాడు. అంటే దేవుడు మన విషయంలో కొన్ని ఆలోచనలు కలిగి ఉన్నాడు. ప్రియులారా, మనం గమనిస్తే ఒక తండ్రి ఒక కుమారుని విషయమై, ఒక కుమార్తె విషయమై, తన బిడ్డల విషయమై కొన్ని ఆలోచనలు కలిగి ఉంటాడు. ఇదిగో ఈ కుమారుణ్ణి ఇలా నేను తయారు చేయాలి, ఈ కుమార్తెను ఇలా నేను సిద్ధపరచాలి, ఇతనికి ఆశీర్వాదం, ఈమెకి దీవెన అని కొన్ని మన పిల్లలకు మనం దాచి ఉంచుతాం. వారి పట్ల మనం కొన్ని ఉద్దేశాలు, కొన్ని ఆలోచనలు కలిగి ఉంటాం. మనలందరినీ సృష్టించిన దేవుడు మన విషయంలో కూడా కొన్ని ఆలోచనలు కలిగి ఉన్నాడు. మిమ్మల్ని అడుగుతాను చెప్పండి, దేవుడు మన గురించి మంచినే ఆలోచించాడా, చెడునే ఆలోచించాడా? ఖచ్చితంగా మంచినే ఆలోచించాడు. ఎందుకంటే దేవుని వాక్యమే చెప్తుంది కదా మనకి, రాబో దినములలో మిమ్మల్ని గురించి మేలు చేయను ఉద్దేశించుచున్నాను కనుక భయపడొద్దు అంటాడు. అంటే దేవుడు మనకి మేలునే సిద్ధపరిచాడు, మంచినే సిద్ధపరిచాడు. దీన్నే మనం విశ్వసించాలి. గొప్ప గొప్ప తలంపులు మన విషయంలో ఆయన కలిగి ఉన్నాడు. రాబోతున్న దినాల్లో అవన్నీ కూడా ప్రభు నెరవేర్చబోతా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు మీరున్న పరిస్థితులను చూసి కృంగిపోవద్దు, నిరాశపడొద్దు. ఒకటే గుర్తుపెట్టుకొని, నా విషయమై దేవుడు గొప్ప ఆలోచనలు కలిగి ఉన్నాడు, నా విషయమై దేవుడు ఆలోచిస్తున్నాడు, ప్రణాళికలు రచిస్తున్నాడు అని గుర్తుపట్టి ఆయన మార్గంలో ముందుకు సాగేవారిగా ఉండాలని ప్రభు పేట తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు, సెలవు.